హైదరాబాద్ నగరంలో వినాయకుల నిమజ్జన సందడి మొదలైంది. ఈ నెల 7న వినాయక మండపాల్లో గణనాథుడిని ప్రతిష్ఠించగా 3 రోజుల పాటు పూజ నిర్వహించిన కొందరు గణనాథుని నిమజ్జనానికి తరలిస్తున్నారు. ఈ నెల 15న మహా నిమజ్జనం ఉండగా కొందరు 3, 5, 7 రోజుల్లోనే గణపయ్యలను గంగమ్మ ఒడికి చేరుస్తున్నారు. సోమవారం సాయంత్రం నుంచి వందల సంఖ్యలో విగ్రహాలను ట్యాంక్ బండ్ మీదకు తీసుకొచ్చి నిమజ్జనం చేశారు. అయితే ట్యాంక్ బండ్లో గణేష్ నిమజ్జనాలు చేసే వారికి పోలీసులు షాక్ ఇచ్చారు. హుస్సేన్ సాగర్లో గణేష్ విగ్రహాల నిమజ్జనానికి అనుమతి లేదని స్పష్టం చేశారు. ఈ మేరకు ట్యాంక్ బండ్పై ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. హైకోర్టు ఆదేశాల మేరకు నిమజ్జనానికి అంటే ఏ రోజైతే నిమజ్జనం చేస్తారో ఆ రోజు అనుమతి లేదంటూ Hyderabad city police commissioner GHMC అధికారుల పేర్లతో బ్యానర్లు కట్టారు. వినాయక విగ్రహాలను హుస్సేన్ సాగర్లో వేయకుండా సాగర్ చుట్టూ ఇనుప కంచెలను, బారికేడ్లను ఏర్పాటు చేశారు. అయితే ప్రతి సంవత్సరం హైకోర్టు ఆదేశాలు ఏమాత్రం అమలుకు నోచుకోవడం లేదు. చాలా మంది వినాయకులను హుస్సేన్ సాగర్లోనే నిమజ్జనం చేస్తున్నారు. ఈసారి కూడా మూడో రోజే చాలా మంది విగ్రహాలను నిమజ్జనం చేశారు. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు బారికేడ్లు ఏర్పాటు చేయడంతో పాటు ఫ్లెక్సీలను పెట్టారు. మరి ఈసారైనా హైకోర్టు ఆదేశాలు పక్కాగా అమలవుతాయో లేదో వేచి చూడాలి. కాగా ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జనం ఈ నెల 15న హుస్సేన్ సాగర్లో జరగనుంది.